నమస్తే, నేను మీ shanmukh. ఈరోజు మన మధ్య పొలిటికల్ analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే shanmukh.
తిరుమల తిరుపతి దేవస్థానం భారతదేశమంతా ప్రపంచమంతటా ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి స్వామిని దర్శించుకోవాలి అంటే విఐపి దర్శనాలని చెప్పేసి, విఐపి బ్రేక్ దర్శనాలని చెప్పేసి, ప్రోటోకాల్ మినిస్టర్ తరపున ప్రోటోకాల్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో లెటర్ ప్యాడ్లు అనేది ఒక అంశం ప్రస్తావనలోకి వచ్చింది. అసలు ఈ లెటర్ ప్యాడ్ ఏంటి సార్? ఈ లెటర్ ప్యాడ్ ఎందుకు ఇవ్వాలి? దేవుడి ముందు అందరూ సమానం అన్నప్పుడు ఈ లెటర్ ప్యాడ్లతో దర్శనానికి వెళ్ళడం ద్వారా ప్రజలకు కలిగే లబ్ధి ఏంది? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏంది? ఒకవేళ నిజంగా భక్తితో కొలిచినట్లయితే వెంకటేశ్వర స్వామిని ఈ స్పెషల్ దర్శనాల ఆవశ్యకత ఎంత మేర ఉందంటే ఏం చెప్తారు మీరు?
నేను చెప్పేది ఒకటే shanmukh, చట్టం ముందు అందరూ సమానమే అంటారు, రూల్ ఆఫ్ లా. అదేవిధంగా దేవుడి ముందు కూడా అందరూ సమానమే కదా. ప్రతి ఒక్క భక్తుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని పోతాడు కదా. ప్రోటోకాల్ అంటే నేను చెప్పేది ఏంటంటే, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, తర్వాత బ్యూరోక్రాట్లు అంటే ప్రభుత్వ ఆఫీసుల్లో పనిచేస్తున్నటువంటి అధికారులు, అంటే కలెక్టర్లు, గవర్నర్లు, తర్వాత హైకోర్టులో పనిచేస్తున్న జడ్జీలు, తర్వాత ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, మంత్రిమండలి, కేంద్ర మంత్రిమండలి, రాష్ట్ర మంత్రిమండలి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, తర్వాత రాష్ట్ర గవర్నర్లు, రాష్ట్రపతి, వీళ్ళకి మాత్రమే ప్రోటోకాల్. వాళ్ళు పోయి దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళకు పనులు ఉంటాయి కాబట్టి, బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళ వరకే దర్శనం ఇవ్వచ్చు. వాళ్ళంతా తిప్పి కొడితే ఎంతమంది ఉంటారు? భారత పార్లమెంట్లో 545 మంది సభ్యులు ఉంటారు. అర్థమైందా? వివిధ రాష్ట్ర అసెంబ్లీల్లో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారు? వాళ్ళందరూ హిందువులే ఉంటారా? ఉండరు కదా. అదేవిధంగా బ్యూరోక్రాట్లు ఎంతమంది ఉంటారు? తక్కువ మంది ఉంటారు. అయితే వాళ్ళు పోయి దర్శనం చేసుకోవాలి. లెటర్లు ఇచ్చేది ఏంది అంటే ఈ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చేది ఏంది అని నేను అంటుండా. నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు ఏంది లెటర్లు ఇచ్చేది? తక్షణం బ్యాన్ చేయాలి. ఈ లెటర్ల ప్రక్రియ అంతా కూడా ఈ ప్రోటోకాల్ అనే భోషణీకే మాటలు వద్దు, ఎవరో ఒక్క లెటర్ ఇవ్వద్దు. నిన్న సీఎం ఆఫీసులో ఉండే ఒక బాడ్కో ఐఏఎస్ ఆఫీసర్ లెటర్ ఎట్టిస్తారా నువ్వు?
ప్రద్యుమ్న
18లో వాడు ఎవరైనా కావచ్చు, ఎట్టిస్తారా లెటరు? నువ్వు పోయే పని పో వెంకటేశ్వర స్వామి కాడికి, నీకేం పని రా? లెటర్ ఇచ్చే రైట్ నీకేడుందిరా? దేవుడు ముందు అందరు సమానమే కదా. నువ్వు పోతే నీకు ప్రోటోకాల్ ఇస్తారు, నువ్వు ఎవరు పెడితే వాడికి లెటర్లు ఇస్తే లోపలికి పంపించడం ఏంటి?
ఇది తీవ్రమైన నేరము. హిందూ సమాజం అంతా ఖండిస్తుంది. దేవుడి ముందు అందరూ సామాన్యమే కాబట్టి సామాన్య భక్తులు క్యూలో పోయి దర్శనం చేసుకోవాలా. లెటర్లు ఇచ్చే సంస్కృతిని బ్యాన్ చేయాలి పూర్తిగా. ముఖ్యమంత్రి పోతే డైరెక్ట్ పోతాడు, మంత్రులు పోతే డైరెక్ట్ పోతారు, ఎమ్మెల్యే పోతే డైరెక్ట్ పోతారు. ఏం పోయేవాళ్ళు భక్తులు వాళ్ళు దేవుడి కాడికి కదా, వాళ్ళు పోయే దైవ దర్శనానికి కదా, ఎందుకు ఇవ్వాలి లెటర్లు? కాబట్టి ఈ లెటర్ల సంస్కృతి విష సంస్కృతి, దేవుడి ముందు అందరు సమానమే. కాబట్టి లెటర్లని తక్షణం బ్యాన్ చేయాలని హిందూ సమాజం ఏకోన్ముఖంగా తీర్మానం చేస్తుంది. అదేవిధంగా మఠాలన్నీ ముఠాలు కట్టిని ఆర్థిక సంపాదిస్తుంది. ఆ మఠాలన్నిటినీ కూడా అసలు తిరుమల దేవస్థానం మీద కూల్చి పారేయాలి. తిరుమలలో కింద కొండ కింద పెట్టుకోవాలి మఠాలన్నీ. కాబట్టి మఠాలు కూడా ఆడుండే మఠాలు మొత్తాన్ని వ్యాపారం చేస్తున్నాయి కాబట్టి ఒక్క మఠం కూడా ఉండటానికి లేదు తిరుమల మీద. మొత్తాన్ని కూల్చి పారేసి కింద పెట్టుకోవాలి, తిరుపతిలో పెట్టుకోవాలి, కొండ కింద ఉండాలి. కానీ కొండ మీద ఏ వాడు కూడా మఠం ఉండకూడదు. పర్యావరణాన్ని విధ్వంసం చేస్తుంది. కాబట్టి ఈ స్వామీజీలు కూడా అక్కడ ఏం పని లేదు. కాబట్టి నేను అంటుండేది ఏంటి, ఒకటి విఐపి దర్శనాలు లేదు, బొంగులో దర్శనాలు లేదు. మంత్రి మండలి ప్రజల్ని పరిపాలిస్తారు కాబట్టి వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి, తర్వాత బ్యూరోక్రాట్లకి వాళ్ళు పోయి దైవ దర్శనం చేసుకొని రావాలా. ఈ లెటర్ల సంస్కృతినే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ మంత్రి మండలికి, సర్వమంత్రి అన్ని రాష్ట్రాలలో ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఒక వెంకటేశ్వర స్వామిని కాదు, ఎక్కడికి పోయినా ఏ గుడికి పోయినా కూడా ఒక్క లెటర్ కూడా ఇవ్వకూడదు. పోతే మంత్రులు పోతారు, ఎమ్మెల్యేలు పోతారు. ఆటోమేటిక్గా ఎమ్మెల్యేకి పాంగానే వాడు తెలిసిపోద్ది ఈయన ఎమ్మెల్యే అని సంగతి. ఐడి కార్డు ఉంటుంది కదా, ఈయన ఎమ్మెల్యే అని ప్రభుత్వం ఐడి కార్డు ఇస్తుంది, ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ లెటర్ల విష సంస్కృతిని తక్షణం రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం హిందూ సమాజం తరపున.